మీ Nellore లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు?
జనాలు
నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్.
బుడబుక్కలు జనం
మీరందరూ కూడా బాగుండాలి. ఇకపోతే మా ఆడపడుచు మా అన్నయ్య గారు అని చెప్పాను కదా, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేశామని. ఇది గిరి ప్రదక్షిణ అనుభవం అయితే మా ఆడపడుచు చెప్తారు, వినండి. నేనైతే అక్క అంటాను, ఎందుకంటే మా మేనత్త గారి కూతురు కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు అలా అలవాటైపోయింది అక్క అనేది. చెప్తారు చూడండి. కానీ గిరి ప్రదక్షిణ నీ అనుభవం ఏందక్క?
గిరి ప్రదక్షిణ ఎప్పటి నుంచో పూర్తి చేయాలనుకుంటున్నాను, కానీ 5 ఏళ్ళ నుంచి నా వల్ల కాలేదు. సగం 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 చేసేది, కాళ్ళ నొప్పులు, ఒకసారి బొబ్బలు, ఒకసారి వీక్నెస్ వల్ల తిరగలేకపోయి మళ్ళీ ఆటో ఎక్కేస్తూ ఉన్నాను.
పూర్తిగా.
ఈ సంవత్సరం ఎట్టయినా లాస్ట్ టైం, ఇంకా ఏజ్ వచ్చేస్తూ ఉంది, నడవలేము అని ట్రై చేస్తామని వచ్చాను. ఎటో దేవుడి దయ వల్ల అయిపోయింది, పూర్తి చేసేసాను. 10 గంటలు నడిచాము.
అది రికార్డ్ బ్రేక్. మామూలుగా 5 గంటలు 6 గంటలు పట్టుద్ది, 10 గంటలు చేసామన్నమాట.
తెల్లారుజామున
10 గంటలు నడిచాము. మా పిల్లలకి తెలిసిందంటే నన్ను ఇంట్లో వాయించి వదిలిపెడతారు.
చిన్నగా చిన్నగా కూర్చొని కూర్చొని, అందుకని టైం చాలా వేస్ట్ అయింది అది.
అంటే జన
సాక్సులు అయితే వేసుకుంది, బాగా ఎండ వచ్చేసింది. మేము 6 గంటలకు బయలుదేరాము. 6 గంటల నుంచి ఎంతైనా సాయంత్రం 4 అంటే దర్శనం కూడా చేసుకున్నాం.
సాయంత్రం 4,
మళ్ళీ లాస్ట్కు వచ్చి 4:30 దర్శనం కూడా అయిపోయి బయటకు వచ్చాం.
4:30 దర్శనం.
అప్పుడు 2 సార్లు చూసాము శివయ్యని. దర్శనం అయితే భలే జరిగింది. ఆ కష్టానికి ఫలితం అంటారు కదా ఫ్రెండ్స్. అలాగే మేము మామూలుగా అయితే చాలాసేపు టైం పట్టదు దర్శనానికి. అప్పుడు ఏమైతే మేము అస్సలు కాలు కింద పెట్టలేని పరిస్థితి. లోపల బొంగల్లో అసలు చాలా సంతోషం వేసింది. ఏంటంటే జనం అయితే లేరు, బాగా జరిగింది దర్శనము. తొందరగా వచ్చేసాం బయటికి. మా అన్నగారు చెప్తారు, మీ అనుభవం ఏందన్నా గిరి ప్రదక్షిణ ఎన్నిసార్లు చేశారు?
నేను ఇప్పటికి 6 సార్లు చేశాను గిరి ప్రదక్షిణ.
అబ్బా,
బాగా హ్యాపీగా శివయ్య దయ వల్ల జరుగుతుంది.
అస్సలు సాక్సులు కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్, చిన్నగా నడిచారు.
ఏ సాక్షులు వేసుకోలేదు.
ఎండ మళ్ళా నాకు కూడా 2 బొబ్బలు వచ్చాయి ఈసారి. పోయినసారి రాలేదు, ఎందుకంటే ఈసారి మా వదిన గారితో చిన్నగా నడిచాం కదా మనం, ఇంకా అంతే కాలుకి 2 బొబ్బలు వచ్చినాయి. కూర్చొని కూర్చొని అయితే మంచి ఎండ టైం అయిపోయింది మేము వచ్చేసేటప్పటికి. అది
నెల్లూరులో ఎంత
రోజు తిరుగు.
6 గంటలకి బయలుదేరాము. 6 బయలుదేరి తిరుపతికి 10కి వచ్చాము. 10 నుంచి పామని ఎక్స్ప్రెస్లో అరుణాచలం 4:30కు వచ్చి రూమ్లో దిగి ఆ రోజు పోయి 2 సార్లు దర్శనం చేసుకున్నాము శివయ్యని. పక్క రోజు పొద్దున తెల్లవారుజామున 5:30కు బయలుదేరి 6 గంటలకి స్టార్ట్ చేసాము ప్రదక్షిణ. తిరిగి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి లోపలికి పోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి 4:30 అయింది.
ఆయన స్వామి దయ వల్ల హ్యాపీగా జరిగిపోయింది. ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
ఓం అరుణాచలేశ్వర.
ఇంకా మా వారు వస్తారు.
2020, 2022లో కార్తీక పౌర్ణానికి వచ్చాను నేను.
అవును, అప్పుడైతే అన్న ఒక్కరే వచ్చారు.
నేను ఒక్కడనే వచ్చి
వచ్చి ఆ జనంలో అసలు రూమ్ దొరక్క ఎక్కడో అక్కడ పడుకొని మొత్తానికి.
రూము ఒక ఉంది. ఆ రోజు గిరి ప్రదక్షిణ 2 టైమ్స్ చేశాను. నైట్ 10 నుంచి 3 దాకా ఒకసారి, మళ్ళీ తెల్లారుజామున 5 నుంచి రాత్రి పగలు 10 దాకా 2 సార్లు కంటిన్యూగా చేశాను.
అమ్మా మళ్ళీ సూపర్ నా మీరా.
అప్పుడు ఎలాంటి బాధ లేదు, హ్యాపీగా జరిగింది.
అసలు ఎంత స్లోగా వస్తున్నారంటే ఎండ కాలు కాలుతున్నాయి, మేము
అంతా అరుణాచలేశ్వర
ఆయన మన కోసం స్లోగా వచ్చాడు, లేకపోతే స్పీడ్గా
చిందులేస్తుంటే ఎండకి అన్న మాత్రం మామూలుగా వస్తున్నారు తాపీగా.
అది మటుకు ఆ ఎక్స్పీరియన్స్ మర్చిపోను.
అవును.
22లో జరిగిన అదే పౌర్ణమి రోజు భయంకరమైన జనం.
పౌర్ణమి రోజు దానికి ముందు మనం వచ్చి వెళ్ళాము.
అవును,
మళ్ళీ అన్న అరుణాచలంకి వెళ్తున్నారంటే నాకైతే ఆశ్చర్యం వేసింది. మొన్నే కదా వచ్చింది, 10 రోజులు ఏంటిదో.
అంటే గిరి ప్రదక్షిణ కార్తీక పౌర్ణమిలో ఎప్పుడు చూడలే, జ్యోతి కోసమని వచ్చి ఆ రోజు చేశాను.
జ్యోతికని మేము టీవీలో చూస్తుంటే అన్న రియల్గా అక్కడ చూశారు అది.
ఆ రోజు కార్తీక పౌర్ణమి, జ్యోతి 6 గంటలకు స్టార్ట్ చేశారు. ఆ జ్యోతిలో అక్కడే ఉండి అప్పుడు అందరు జనాలు తిరుగుతూ ఉంటే వాళ్ళతో పాటు బయలుదేరాను. బయలుదేరి మొత్తం వచ్చేసరికి రాత్రి 11 అయింది. ఆడ రూమ్లో ఉండి మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలకి లేచి మళ్ళీ అందరు జనాలు పోతుంటే
ఇదా
గుళ్ళోకి పోయినానని చెప్పాడు.
వాళ్ళతో పాటు
5 గంటలకు పోతే మధ్యాహ్నం 5కి దర్శనం చేశాను.
10కి
నాకు మాకు కూడా తెలియదు, ఇప్పుడే అంటున్నారు 2 సార్లు అని.
10కి గుళ్ళోకి పోతే సాయంత్రం 4 అయింది ఆ రోజు.
మా అక్కకు కూడా తెలియదంట, ఇప్పుడు బయట పెట్టారు అన్న 2 సార్లు గిరి ప్రదక్షిణం అని. అంటే బాగా స్మార్ట్గా ఉన్నారు కాబట్టి చక్క చక్క చక్కగా వెళ్ళిపోతారు. నేను కూడా నడుస్తాను కానీ ఈసారి కొంచెం ఆ ఎండకి కొంచెం కష్టం అనిపించింది.